N N news.
అంటే యోగా మీద ప్రసారం చేయడానికి మనం ర్యాలీ ఏర్పాటు చేసుకున్నాం. మనం ర్యాలీ కింద వెళ్ళే సమయంలో మనము కొద్దిగా అందరం మౌనంగా వెళ్లకుండా యోగా చేయడం వల్ల యొక్క లాభాలు ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉంటారు. మీరందరూ కూడా వారికి సహకరించవలసిందిగా మీ అందరినీ కూడా నేను కోరుతున్నాను. రండి సార్, ముందు కదలండి. ముందు యోగా చేయాలి, అందరూ ఆరోగ్యం ఉండాలి. మీ దగ్గర మైక్ రోజు యోగా చేస్తాను చెప్పండి.
ప్రతిరోజు యోగం ఆరోగ్యానికి మార్గం. యోగం చేయండి, జీవితం మెరుగుపరచండి.
యోగా చేయండి, జీవితం మరుగుపరచండి.
మెరుగుపరచండి.
మెరుగు మరుగు అంటే మూసుకో.
మీరు మాట్లాడి చెప్తాను.
ప్రతిరోజు యోగం ఆరోగ్యానికి మార్గం.
ప్రతిరోజు యోగం ఆరోగ్యానికి మార్గం.
యోగం చేయండి.
యోగా యోగా
ప్రతిరోజు యోగా చేయండి, జీవితం మెరుగుపరచండి.
ఇది కొద్ది కష్టంగా ఉంది కానీ మనం మన సొంత మాట మాట్లాడేసుకుందాం. అందరూ ఆరోగ్యంగా ఉండండి, యోగా చేయండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఉదయమే లేవండి, యోగా చేయండి. ఉదయమే లేవండి, యోగా చేయండి. ప్రతి
యోగా మతం కాదు, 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 యోగా చెయ్యండి.
జీవన విధానం. జీవన విధానం. జీవన విధానం. జీవన విధానం. జీవన విధానం. జీవన విధానం.